ఇప్పటిదాకా విద్యుత్ శాఖలోని ఉద్యోగులకు భద్రత లేదు. అందుకే తెలంగాణ సర్కార్ సరికొత్త నిర్ణయాన్ని తీసుకుంది. విద్యుత్ శాఖలోని ఉద్యోగులందరికీ ప్రమాద బీమాను కల్పించింది.
తెలంగాణ విద్యుత్ శాఖలో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ ప్రమాద బీమా పథకం అమల్లోకి వచ్చింది. సీఎండీ నుంచి లైన్మెన్ వరకు అందరికీ భరోసా ఇచ్చేలా ప్రమాద బీమా చేసింది ప్రభుత్వం. అందుకోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో ఒప్పందం కుదుర్చుకుంది తెలంగాణ ప్రభుత్వం. విద్యుత్ శాఖలో పనిచేసే సిబ్బందికి ఎలాంటి ప్రమాదం జరిగినా, ప్రాణ నష్టం వాటిల్లినా, ప్రమాదంలో అంగవైకల్యం ఏర్పడినా ఆ కుటుంబాలకు భరోసా ఇవ్వాలనే ఆలోచనతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమక్షంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, విద్యుత్ శాఖాధికారుల మధ్య ఒప్పందం కుదిరింది. తెలంగాణ విద్యుత్ శాఖలో 32,417 మంది రెగ్యులర్ ఉద్యోగులు, 19,451 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. మొత్తంగా 51,868 మంది ఉద్యోగులకు ప్రమాద బీమా పథకం వర్తించబోతోంది. కోటి రూపాయల ఇన్సూరెన్స్ వర్తించేలా బ్యాంకర్లతో ఒప్పందం కుదుర్చుకుంది ప్రభుత్వం. 51,868 మంది విద్యుత్ ఉద్యోగులకు కోటి రూపాయల ప్రమాద బీమా వర్తించనుంది.